ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి 100కి 100% పరిష్కరించబడును. గురువు గారి ఫోన్ నంబర్ 9881559967.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ఈరోజు రాత్రి ఆవాలను రహస్యంగా ఈ ప్రదేశంలో విసిరినట్లయితే క్షణాల్లో మీ కోరికలు తీరిపోయి మీరు కోరుకున్న వారు మీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడతారు. ఆవాలు కనుక రహస్యంగా ఈ ప్రదేశంలో పడేసినట్లయితే మీకున్నటువంటి సమస్యలు, కష్టాలు, బాధలు, అంటే మీకు ఇష్టమైన వాళ్ళు పట్టించుకోవడం లేదన్నా సరే, వాళ్ళు ఏం చేసినా సరే మా దారికి రావడం లేదన్నా, లేదంటే డబ్బు పరంగా మీకు ఏదైనా కలిసి రావట్లేదన్నా, ఇలా ఎలాంటి సమస్యలున్నా సరే ఆ సమస్య అనేది కొన్ని క్షణంలోనే మాయమైపోతుంది. ఎందుకంటే ఈ ఆవాల పరిహారం అనేది చాలా అద్భుతమైనటువంటి పరిహారం కాబట్టి మీ జీవితంలో అంటే మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలు కానీ, మీ జీవితంలో ఉన్నటువంటి దరిద్రాన్ని కానీ తీసేయడానికి ఈ ఆవాల పరిహారం అనేది చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి చాలా సింపుల్గా ఈ పరిహారం చేసుకోండి. దీనికి వచ్చేసరికి ఒక స్పూన్ ఆవాలుంటే సరిపోతుంది. దీనితో ఎక్కువ కూడా ఖర్చు పనిలేదు. ఒక రూపాయి ఖర్చు అయినటువంటి పరిహారం కాబట్టి ఇది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా డబ్బు కోసమైనా లేదంటే పిల్లలు చెప్పిన మాట వినకపోయినా ఎలాంటి సమస్యలున్నా సరే ఈ ఆవాల పరిహారం చేసుకోవడం వల్ల మీకు చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. కొంతమందికి కొంచెం లేట్ అవుతుంది కానీ రిజల్ట్ మాత్రం ఖచ్చితంగా వస్తుంది. లేట్ అయినప్పుడు అనవసరంగా కంగారు పడవద్దు. దేవుడు కష్టాన్ని ఎప్పటికీ కూడా ఊరక తీసేస్తాడా గుర్తుంచుకోండి. మన పనులు, మన ఆలోచనలు న్యాయం ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు అనుకున్న పని జరిగి తీరుతుంది. మీరేం చేస్తారంటే దీనికి వచ్చేటప్పటికి నల్ల ఆవాలు ఉంటాయి కదా, ఆ నల్ల ఆవాలు తీసుకోండి. ఈ నల్ల ఆవాలను మనకు అంటే నలుపు అనేది మన జీవితంలో ఉన్నటువంటి దోషాలను, దరిద్రాలన్నింటినీ కూడా తీయడానికి మనకి నల్ల ఆవాలనేవి చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. ఆవాలు చూడడానికి చిన్నగా ఉంటాయి కానీ చాలా శక్తివంతమైనది. ఆవాలతో ఏ పరిహారం చేసినా సరే బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ వస్తుందని చెప్పి మన పరిహార శాస్త్రంలో పెద్ద పెద్ద మహానుభావులు చెప్పడం జరిగింది. వెనకటి రోజుల్లో అందరూ కూడా ఇలాంటి సమస్యలు ఏమైనా వచ్చినప్పుడు ఆవాలతో కానీ ఇలా కొన్ని పరిహారాలు చేస్తే వాళ్ళ సమస్య నుంచి బయటపడేవారు. కాబట్టి మీరు సింపుల్గా చక్కగా ఒక టేబుల్ స్పూన్ నల్ల ఆవాలు తీసుకోండి.
అలా తీసుకుని కొన్ని నియమాలతో చేసుకుంటే సరిపోతుంది. అయితే ఇప్పుడు ఆవాలతో ఈ పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరేం చేస్తారంటే మీరు చక్కగా ఈ పరిహారం చేసే ముందు స్నానం చేసుకోండి. కొంతమంది ఏంటంటే పరిహారం చేసిన తర్వాత చేద్దాం అనుకుంటారు. కాబట్టి అందుకే ఈ విషయం చెప్తున్నాను. పరిహారం చేసే ముందు మీరు స్నానం చేసేసి నలుపు రంగు బట్టలు మాత్రం వేసుకోవద్దు. ఇంకా ఏ కలర్ బట్టలు వేసుకున్నా సరే పర్వాలేదు. ఆకుపచ్చ, పసుపు, ఎరుపు, గోల్డ్ ఇట్లా ఏ రంగు అయినా సరే వేసుకోవచ్చు. అలా వేసుకొని ఈ పరిహారం అనేది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా చేసుకోవచ్చు. మీకు అవకాశం కుదిరితే తలస్నానం చేయడానికి ప్రయత్నించండి. ఆ తర్వాత ఒక చెంబుతో కానీ లేదంటే ఒక గ్లాస్తో కానీ నీళ్ళను తీసుకోండి. రాగి చెంబుతో చేస్తే మనకి ఇంకా ఈ పరిహారం అనేది చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. కాబట్టి కుదిరితే రాగి చెంబు తీసుకోండి. కుదరకపోతే గాజు గ్లాస్ అయినా పర్వాలేదు. పెద్ద గాజు గ్లాస్ అయినా సరే పర్వాలేదు. కాబట్టి గాజు గ్లాస్ మాత్రం తీసుకోండి. గాజు మనకి దోషాన్ని తీసేయడానికి, చెడును లాగేయడానికి ఉపయోగపడుతుంది. రాగి పాత్ర కూడా అంతే. గ్లాస్ అంటే రాగి గ్లాస్ అయినా సరే లేదంటే రాగి చెంబు అయినా సరే మన యొక్క దోషాలను, సమస్యలు తీసేస్తాయి. అలా మీరు నిండుగా కాకుండా కాస్త వెలుతుగా నీరు తీసుకోండి. ఎందుకంటే మనకి ఈ పరిహారం కింద ఒలిగిపోతే పనిచేయదు. వెలుతుగా నీళ్ళు తీసుకోండి. ఆ నీళ్లు కూడా ఎవరు తాగని నీళ్ళు, ఎవరు వాడని నీళ్ళు, చేయి పెట్టని ఫ్రెష్ నీళ్ళై ఉండేవిగా తీసుకోండి. దాని తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక టేబుల్ స్పూన్ నల్ల ఆవాలు వేయండి. అలా నీళ్ళలో వేసిన తర్వాత చిటికెడు గంధం కూడా ఉంటుంది కదా, పసుపు రంగులో ఉంటుంది కదా, ఆ గంధం కూడా వేయండి. అలా వేసిన తర్వాత ఆ గంధం ఏంటంటే మనకున్నటువంటి చెడును లాగేయడానికి, మన జీవితంలో ఉన్నటువంటి దోషాలు తీసేయడానికి గంధం అనేది చాలా పవిత్రమైనది. కాబట్టి పసుపు ఎంత పవిత్రమైనదో అంతకంటే ఎక్కువ మనకు గంధం అనేది మంచి జరగడానికి తోడ్పడుతుంది. అయితే ఈ పవిత్రమైనటువంటి గంధపు చెక్కులు ఉంటాయి కదా, అవి మంచివన్నమాట. ఆ గంధం తీసుకొని అందులో వేయండి. అలా ఈ మూడు కూడా మిక్స్ చేసుకుని మీ మనసులో ఉన్నటువంటి సంకల్పం చెప్పుకోండి. దీనికి ఎటువంటి పూజతో సంబంధం లేదు. మీరు చక్కగా స్నానం చేస్తే చాలు. ఆడవాళ్ళ మాత్రం 5 డేస్ చేయొద్దు, మిగిలిన రోజుల్లో చేసుకోవచ్చు. ఇది ఎవరైనా సరే అమ్మాయిలైనా అబ్బాయిలైనా చేసుకోవచ్చు. మీ మనసులో కోరిక ఏదైనా ఉందో, మాకు ఇష్టమైన వాళ్ళు మాతో మాట్లాడట్లేదు, మేము ఎంత ప్రయత్నిస్తున్నా కూడా మాకు వాళ్ళే కావాలని చెప్పి ఆ గ్లాసును పట్టుకొని వాళ్ళని మనసులో అంటే వాళ్ళ మనసులో తలుచుకొని వాళ్ళు మీకు కావాలని కోరుకోవాలన్నమాట. అలా కోరుకున్న తర్వాత మీరేం చేస్తారంటే ఆ గ్లాస్తో ఉన్నటువంటి నీళ్ళు 11 సార్లు తిప్పుకోవాలి. అంటే మనకి 11 సార్లు ఒక సైడ్ అంటే కుడివైపు నుంచి ఎడమవైపు, ఎడమ నుంచి కుడివైపు అలా తిప్పుకోవాలన్నమాట. మన చుట్టూ తిప్పుకున్న తర్వాత ఆ నీళ్ళని ఏం చేస్తారంటే ఎవరు తొక్కని చోట డ్రైనేజీ కాలువలో కానీ లేదంటే ఎవరు తొక్కని చోట చెట్లలో ఎక్కడైనా సరే దూరంగా విసిరిపడేయండి. ఎవ్వరు కూడా తొక్కకూడదు, ఒక బొట్టు కూడా ఎవరు తొక్కకూడదు. ఇలా చేయడం వల్ల మీ సమస్యల్ని ఏంటంటే ఆవాలు చెడును గ్రహించడానికి, మీ యొక్క దరిద్రాన్ని తీసేయడానికి ఆవాలు చాలా ఉపయోగపడతాయి.
అలా పోసిన తర్వాత ఆ గ్లాసుని మీ కాలు చేతుల శుభ్రంగా కడుక్కుని ఇంటికి వచ్చేయండి. అయితే మీరు కోరుకున్న వ్యక్తిని, ఏ వ్యక్తినైతే మీ మనసులో వాళ్ళే కావాలని తలుచుకుంటూ ఈ యొక్క పరిహారం చేశారో ఆ వ్యక్తి ప్రేమతో మళ్ళీ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. వెతుక్కుంటూ ఒకవేళ రాకపోయినా, అంటే దూరంలో ఉన్నా సరే కాల్ అయినా మెసేజ్ అయినా ఏదో ఒకటి చేస్తారనమాట. అంతటి అద్భుతమైనటువంటి ఈ యొక్క పరిహారం అనేది మీరు చాలా నమ్మకంతో చేసుకోవాలి. అప్పుడే మీకు అంతా మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.